నాకు అగ్రిమెంటు రెండు వేల ముప్పై ఒకటి వరకు రిజిస్టర్ అగ్రిమెంట్ జేవిరెడ్డి గారు ఇచ్చిన అగ్రిమెంట్ ఉంది. అగ్రిమెంట్ ప్రకారంగా దయచేసి నేను ఉండాలనుకుంటున్నా. దీన్ని పాడుపడిపోయిన దాన్ని దాన్ని డెవలప్ చేశాను కాబట్టి నాకు హక్కు ఉంది కాబట్టి జేవిరెడ్డి గారు దీనిపైన ఎలాంటి అవకాశం ఇచ్చింది కాబట్టి నేను అడుగుతున్నాను. ఉన్నట్టుండి ఖాళీ చేయమని చెప్తున్నారు. ఖాళీ చేయమని అంటే దొడ్ల శేషారెడ్డి గారు, నరేష్ అతను మేనేజర్ ఇన్ఛార్జి, అతను దౌ నరేష్ అతను దౌర్జన్యం చేస్తున్నాడు. అసలు వాళ్ళకంటే ఇతనిది ఎక్కువ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే VPR ఫోటో నేను వేసుకున్నానండి, ఘర్షణ పెట్టుకొని మనసులో పెట్టుకొని, ఇది నాకు వాళ్ళ VPR అంటే మా నాయన కాడి నుంచి పరిచయం, అభిమానంగా తప్ప ఏ రాజకీయాలు కానీ ఏ ఇది కానీ నాకు అవసరం లే. ఆయన అభిమానం బట్టి నేను వేసుకున్నాను. అది వేసుకొని ఉంటే నువ్వేంది ఆయన ఫోటో వేసుకుని అప్పుడు మేము ఏం పనికి మనవడమా ఇదని చెప్పి అడిగారు. అప్పటి నుంచి నా పైన కాంట్రవర్సీగా ఉంది.
అంటే మీ అది చెప్పు
అవునండి, మెయిన్ అదే అదే VPR ఫోటో వేసుకున్నానని, అదే అభిమానంగా వేసుకున్నాను నేను.
దేనికి
కళ్యాణ మండపం కళ్యాణ మండపంలో వేసుకున్నాను. దాన్ని అది మనసులో పెట్టుకొని ఆ నరేష్ అని అతను, దొడ్ల శేషారెడ్డి గారు, ఆ నరేష్ అతనికి డైలీ ప్రతిసారి దొడ్ల శేషారెడ్డి గారు వచ్చినప్పుడు కంపల్సరీగా ప్రతిసారి సార్ ఆ ఫోటో వేసుకున్నాడు సార్, సార్ ఆ ఫోటో వేసుకున్నాడు సార్, ఏం సార్ మేము చేతకాలం అనే టైప్లో అతన్ని రెచ్చగొట్టాడు. దొడ్ల ఖాళీ చేయమని మాత్రం నాకు నోటీస్ ఇవ్వలేదండి.
మీరు
తేదీ ఇరవై రెండో తేదీ కోర్టుకు వెళ్ళాను, సివిల్ దావా వేస్తున్నాను.
మీకు బెదిరింపులు ఎలాంటి బెదిరింపులు వస్తున్నాయి?
మామూలుగా నేను రోడ్లో పోతా ఉండి వాళ్ళు ఏం సంగతి నీ సంగతి, నువ్వేమనుకుంటున్నావు, మేము తీసి బయట వేస్తాము, ఐదు నిమిషాలు పడదు.
ఎవరు ఎవరున్నారు?
దొడ్ల శేషారెడ్డి గారు ఏమనుకుంటున్నావు నువ్వు అసలు, ఏమనుకున్నాం మేము, ఏం అల్లంటప్ప అనుకున్నావా, నీకు చెప్తుంటే చేయనవా అని అన్నారు.
ఏం ఏం చెప్తున్నారు?
ఏమని చెప్తున్నారు, నువ్వు కానీ ఖాళీ చేయకపోతే తీసి బయటేసి చేస్తాం, తగలబెట్టేస్తాం. పోలీస్ రిపోర్ట్ కూడా ఇచ్చాను, నిన్న రాత్రే ఇచ్చా పోలీస్ రిపోర్ట్ కూడా. నా నాకు ప్రాణ ప్రాణహానిని కల్పించేటట్టుగా ఉన్నారు, నేను ఏదన్నా చేస్తున్నారు, అందుకు నాకు భయం వేసింది, రిపోర్ట్ ఇచ్చాను.
ఏంటి అసలు మీ డిమాండ్ ఏంటి? ఏం కావాలి
మా డిమాండ్ ఏం లేదండి, నాకు టైము ముప్పై ఒకటి వరకు నాకు టైం ఇవ్వండి, దాని తర్వాత నేను ఖాళీ చేసి వెళ్ళిపోతా, నేను ఉండమన్నా ఉండను. ఏంటంటే డెకరేషన్ వాళ్ళు వాళ్ళు పోలోళ్ళు అందరికీ నేను అప్పులు తెచ్చున్నాను, బయట కూడా తెచ్చుకున్నా, లేదు ఏదన్నా ఒక హెల్ప్ చేయండి.
ఇప్పుడు? ఏదైతే